Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు మనము ఈగల్ స్క్వాడ్ అంటే ఏమిటి, ఈగల్ స్క్వాడ్ని తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ పోలీసులు ఎలా ఇండక్ట్ చేశారో ఆ విషయాలకు సంబంధించి ఒక న్యూస్ని మనం ఇప్పుడు చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Close to 3 years of efforts, 3 సంవత్సరాల కాలంగా చేస్తున్న ప్రయత్నాలు, and training have fructified for the Telangana police after the eagles they had trained successfully pulled down drones at a demonstration held before top police officials recently. ఈ మధ్య, రీసెంట్లీ అంటే ఈ మధ్య పోలీసుల ముందు, టాప్ పోలీస్, పెద్ద పెద్ద డీజీపీ స్థాయి పోలీస్ ఆఫీసర్స్ ముందు జరిగిన ఒక ప్రదర్శనలో, నిర్వహించబడిన ఒక ప్రదర్శనలో ఈగల్స్ అంటే గ్రద్దలు పుల్డ్ డౌన్ డ్రోన్స్, డ్రోన్స్ను కూల్చివేయగలిగాయి. దీంతో వీళ్ళ యొక్క ఎఫర్ట్స్, వాళ్ళ ట్రైనింగ్ ఇవన్నీ ఫ్రక్టిఫైడ్ అంటే సక్సెస్ అవడం, విజయవంతం అవడం జరిగింది. అంటే తెలంగాణ పోలీసు వాళ్ళు కొన్ని గద్దలకి ట్రైనింగ్ ఇచ్చారు. ఏం ట్రైనింగ్ అంటే అది ఎలా డ్రోన్స్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా విఐపీస్ వెళ్తున్నప్పుడు వాళ్ళ మీదకి వచ్చేటటువంటి డ్రోన్స్ నియంత్రించడం ఎలా అనే దానికి గ్రద్దలకి ట్రైనింగ్ ఇచ్చారు. ఈ గ్రద్దలు సక్సెస్ఫుల్గా పుల్డ్ డౌన్ కూల్చివేశాయి, డ్రోన్స్ను కూల్చివేసినాయి. ఈ ప్రదర్శన టాప్ పోలీస్ ఆఫీసర్స్ సమక్షంలో రీసెంట్గా హైదరాబాద్లో జరిగింది. 3 eagles trained by 2 professionals were used in the demonstration. 3 eagles, 3 గ్రద్దలు, trained by 2 professionals, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు స్పెషలిస్టులు, ఇద్దరు ఈగల్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. Were used in the demonstration. ఈ డెమాన్స్ట్రేషన్లో ఆ 3 గద్దలు ఉపయోగించబడినాయి. Witnessed by the Director General of Police Ravi Gupta. అవి వాటి ప్రదర్శనని చూసిన వారిలో డీజీపీ రవి గుప్తా గారు ఉన్నారు. Along with senior IPS officers in the Integrated Intelligence Training Academy IITA near Hyderabad. Near హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీకి సంబంధించిన senior IPS officers, director general అందరు కలిసి ఈ ఈగల్స్ చేసినటువంటి డెమాన్స్ట్రేషన్, అవి ఎలా అయితే డ్రోన్స్ను కూలుస్తున్నాయో దాన్ని వాళ్ళు చూడడం జరిగింది. The occasion was 23rd batch of canines passing out parade at the IITA, where the IPS officers complimented the trainers and the IITA officials. The occasion was 23rd batch of canines passing out parade. అంటే ఇది ఈ డెమాన్స్ట్రేషన్ జరిగినటువంటి సందర్భం ఏమిటంటే 23వ బ్యాచ్, కెనైన్స్ అంటే కుక్కలు, డాగ్స్కి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి ఐఐటిఏలో డాగ్స్కి ట్రైనింగ్ ఇస్తారు. 23వ బ్యాచ్ వీళ్ళచే ట్రైనింగ్ ఇవ్వబడినటువంటి బ్యాచెస్ పాసింగ్ అవుట్ పెరేడ్ సందర్భంగా ఐపీఎస్ ఆఫీసర్స్ అందరూ complimented, where the IPS officers complimented the trainers and the IITA officials. వాళ్ళు ఈ ఆఫీసర్స్ అందరినీ కాంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు ఒక వీడియోలో మనకి a video of the demonstration shows an eagle sitting on a shed suddenly taking to skies and flying towards a drone. ఈ వీడియోలో మనకి ఏం కనపడుతుందంటే, ఒక డెమాన్స్ట్రేషన్లో ఇచ్చిన వీడియోలో ఒక ఈగల్ గ్రద్ద సిట్టింగ్ ఆన్ ఏ షెడ్, ఓ షెడ్ మీద కూర్చొని ఉంటుంది. సడన్లీ టేకింగ్ టు స్కైస్, ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి, and flying towards a drone, ఒక డ్రోన్ ఎక్కడైతే కనపడిందో అది డ్రోన్ వైపు వెళ్ళిపోయింది స్పీడ్గా. ఇన్ ఏ స్ప్లిట్ సెకండ్, ఒక సెకండ్ పార్ట్లో it grabs the drone completing the task with precision. ఒక స్పీడ్గా వెళ్ళి ఆ డ్రోన్, ఏ డ్రోన్ అయితే అది కంప్లీట్ చేయవలసి ఉందో ఆ టాస్క్ని ఖచ్చితత్వంతో, ప్రెసిషన్ అంటే 100% పర్ఫెక్షన్తో దాన్ని గ్రాప్ చేసింది, పట్టుకుంది. The object is none other than a drone and the task was accomplished with precision. ఆ ఆబ్జెక్ట్, అది పట్టుకున్న ఆబ్జెక్ట్ ఏంటంటే అది drone. None other than a drone అంటే అది డ్రోన్ తప్ప మరొకటి కాదు. Task was accomplished with precision, ఇది ఖచ్చితత్వంగా అది డ్రోన్ని పట్టుకోగలిగింది ఆ eagle. And to be used for VIP visits and public meetings. These eagles are capable of identifying drones and pulling them down before they can inflict any damage. Planned to be used for VIP visits and public meetings. ఎవరైనా విఐపీస్ తెలంగాణకు వచ్చినప్పుడు వాళ్ళని పర్యవేక్షించడానికి, తర్వాత పబ్లిక్ మీటింగ్స్ని పర్యవేక్షించడానికి these eagles are capable of identifying drones and pulling them down before they can inflict, ఏవైనా హాని చేయడానికి ముందే, అవి డ్యామేజ్ చేయడానికి ముందే ఆ డ్రోన్స్ని గుర్తించి వాటిని కింద పడేయడానికి ఈ ఈగల్స్ ఉపయోగపడతాయి. The Eagle Squad is part of the international security wing, Internal Security Wing ISW, the highly specialized police force to oversee VIP security in Telangana. తెలంగాణలోని విఐపి సెక్యూరిటీని చూసుకోవడం కోసం, పర్యవేక్షించడం కోసం, ఓవర్సీ అంటే పర్యవేక్షించడం కోసం ఉన్నటువంటి ఒక హైలీ స్పెషలైజ్డ్ పోలీస్ ఫోర్స్ పేరు ఏంటంటే ఇంటర్నల్ సెక్యూరిటీ వింగ్. దీనికి ఈ ఈగల్ స్క్వాడ్ని అటాచ్ చేయడం జరుగుతుంది.
This is the first and only eagle squad in the country and second in the world only after the Netherlands. This is the first and only eagle squad in the country. భారతదేశంలోనే ఇది మొట్టమొదటి ఈగల్ స్క్వాడ్ భారతదేశంలో. ప్రపంచంలో అయితే ఇది సెకండ్ వన్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర ఉంది. After the Netherlands we are the second one. Eagle squad ఉంది ఇండియాలో తెలంగాణకి. అకార్డింగ్ టు పోలీస్ సోర్సెస్, పోలీసులు చెప్పేటటువంటి దాని ప్రకారము, the three eagles were inducted into training when they were 3 months old. వాటికి 3 నెలల వయసు ఉన్నప్పటి నుంచి వీటిని ట్రైనింగ్లోకి తీసుకోవడం జరిగింది. A local person Mohammed Farid and a bird trainer Abir Bhandari from Kolkata were roped in for the project. ఈ ప్రాజెక్ట్లోకి భండారి, ఫరీద్ అనే వాళ్ళిద్దరిని తీసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరు, ఒకరు బర్డ్ ట్రైనరు, ఇంకొకరు దీనికి ఈ ఈగల్కి ట్రైనింగ్ ఇచ్చే వ్యక్తి. In a span of little over 2 years, 2 సంవత్సరాల్లోపే, the eagles were fully trained to handle an intruding drone. 2 సంవత్సరాల్లోనే అవి అద్భుతంగా ట్రైన్ అయినవి. వాటిని ఈ ఇంట్రూడింగ్ డ్రోన్స్ అంటే ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్గా జొరబాట్లు జరిగేటటువంటి డ్రోన్స్ను పట్టుకునేటటువంటి కార్యక్రమం ఆ ఈగల్ అద్భుతంగా క్యాచ్ చేస్తుంది. They were trained well.